విశాఖ సింహాచలం సింహాద్రి అప్పన్నను బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాజీ ఎమ్ఎల్సి వి పివిఎన్ మాధవ్ దర్శించుకున్నారు ఆలయ అధికారులు గణంగా స్వాగతం పలికారు సింహాచలం సింహాద్రి అప్పన్నను బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్సీ పీవీఎన్ మాధవ్ దర్శించుకున్నారు ఆలయ అధికారులు ఘనంగా స్వాగతం పలికారు కప్ప స్తంభం ఆలింగనం చేసుకొని గర్భగుడిలో మాథర్ పేరిట ప్రత్యేక పూజలు జరిపారు అనంతరం వేద ఆశీర్వచనం చేసి స్వామివారి జ్ఞాపిక ప్రసాదం అందజేశారు రాష్ట్ర అధ్యక్షుడిగా ఇచ్చాక మా కుల దైవం సింహాద్రి అప్పన్నను దర్శించుకోవడానికి వచ్చారు దేశ ప్రధాని నరేంద్ర మోదీ పాలనలో ప్రజంత సుభిక్షంగా ఉన్నారు సింహాద్రి అప్పన్న ఆలయ అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం యాభై నాలుగు కోట్ల రూపాయల నిధులను ప్రసాద్ స్కీమ్ క్రింద మంజూరు చేసింది ఇప్పటికే ఆలయంలో యాభై శాతం అభివృద్ధి పనులు పూర్తయ్యాయి మాధవ్ ఇంకా భక్తులకు సంబంధించిన పనులు చేయాల్సిన అవసరం ఉంది వరాహ పుష్కరిడి పూల తోట వంటి వాటిని అభివృద్ధి చేయాలనేది మా కోరిక మాధవ్ అప్పన్న ఉపదేవాలయం భైరవవాకకు సంబంధించిన రహదారిడి కూటమి నాయకులతో కలిసి తెరిపించి భక్తుల దర్శనానికి మార్గం సులభతరం చేస్తాం బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ వరాహ లక్ష్మీ నరసింహస్వామి యొక్క దివ్యక్షేత్రంలో ఆయన దర్శనం మా అందరికీ కూడా మహానందమైన విషయం ఆయన యొక్క కృపా కటాక్ష వీక్షణాల కారణంగానే మొత్తం యావత్ దేశము మన ప్రాంతం కూడా ఆ విధంగా ముందుకెళ్ళింది సింహగిరిపై విరాజులైన వరాహలక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆశీస్సులు పొందడానికి రావటం జరిగింది భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యత తీసుకున్న తర్వాత స్వామివారి యొక్క సంపూర్ణ కటాక్షం ద్వారా అనేక రకాలుగా పనిచేయడానికి పార్టీతో పాటు మన రాష్ట్రానికి అన్ని రకాలు అందరితో కలిసి కూటమి సంబంధించిన నాయకులందరూ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారితో కలిసి వెళ్ళడానికి ఈ రాష్ట్రాన్ని తప్పనిసరిగా దేశంలోనే ఒక నెంబర్ వన్ రాష్ట్రంగా మార్చడానికి కావాల్సిన అన్ని కూడా చేయడానికి ఆ విధంగా ఆ శక్తి స్వామివారు మాకు ఇవ్వాలి అని చెప్పి వాళ్ళు రావటం జరిగింది ఆ విధంగా మా అందరి భాగ్యం నిన్న అందరూ స్వాగతం పలికిన తర్వాత ఇవాళ స్వామివారి దర్శనం చేసుకొని నేను ఇంకా కార్యంలో దిగడానికి స్వామివారికి యొక్క ఆశీస్తి తీసుకోవడం జరిగింది అలాగే సింహాచల క్షేత్ర వైభవం ఏదైతుందో దానికి రాష్ట్రం కాదు దేశ విదేశాల్లో వెళ్లాల్సిన అవసరం అంటే ఇటువంటి క్షేత్రం ఎక్కడా లేదు కనుక ఇటువంటి యొక్క క్షేత్రం మహిమ క్షేత్రానికి సంబంధించిన మన యొక్క గిరి అన్ని ఇక్కడ ఉండేవి అన్ని కూడా మహా మహిమానత్వాని అలాగే విశాఖపట్నానికి వాళ్ళు అందరూ నీళ్లు తాగుతున్నారంటే అది కూడా స్వామివారి ప్రసాదమే ఆ విధంగా ఉండే దారలేవేత దారాలన్నీ కూడా మనం తిరిగి తీసుకురావాల్సిన అవసరం ఉంది ఆ విధంగా పాటు ఈ సింహాచల క్షేత్రానికి నరేంద్ర మోడీ గారు సుమారు యాభై నాలుగు కోట్ల రూపాయలు ప్రసాదం స్కీమలు ఇవ్వటం జరిగింది దానికి సంబంధించిన ఒక యాభై శాతం పనులయ్యాయి మిగతా యాభై శాతం పనులు అందరి అంగీకారంగా ముందుకెళ్ళడానికి మేము మా పార్టీ అధ్యక్షులు పరశురామరాజు గారు మిగతా అందరం కలిసి కృషి చేసి ఈ యొక్క క్షేత్ర వైభవం కోసం ఈ క్షేత్రం ఏదైతుందో ఆ విధంగా రాష్ట్రంలో ప్రధాన దేవాలయంగా అవ్వాలి అని చెప్పి మా యొక్క కోరిక ఆ దాన్ని తీర్చేందుకు మేము కూడా శక్తితో కృషి చేస్తామని చెప్పి మీ అందరికీ కూడా ధన్యవాదాలు అంటే క్షేత్రానికి సంబంధించి మాకు క్షేత్రం కేవలం ఈ క్షేత్రం అని కాదు దీనికి సంబంధించి కోనేరు ఏదైతుందో మాకు చాలా ఇష్టమైన కోనేరు మొత్తం రాష్ట్రంలోనే ఇటువంటి కోనేరు ఉండదు ఆ కోనేరు యొక్క వైభవం కూడా పెరగాలి ఒక సైడ్ తప్ప మిగతా ఒకటి పెరగాలి తప్పనిసరిగా ఆ కోనేరు దాని తర్వాత మనకి సింహాచల స్వామి యొక్క ఏదైతే పూదోట ఉందో ఇది కూడా చాలా ప్రాసెస్ ఉంది పూలు పుట్ట అక్కడ పూయాలి ఆ విధంగా అక్కడ కూడా డెవలప్ చేయాలి మా కోరిక అలాగే గోశాల మనకి కోడెడ్ కోడెద్దులు దానం చేసే ఒక గొప్ప సంస్కృతి మన ప్రాంతంలో ఉంది కనుక ఏవైతే స్వామివారికి సమర్పణ చేసిన ఆవుల యొక్క క్షేమానికి దానికి సంబంధించి అనేక కష్టాలని వాటిని వర్తించి అలాగే మన నక్షత్ర ఈ ప్రాంతం ఒక అభయారణ్యం లాంటిది కనుక ఈ అరణ్యాన్ని కూడా ఆ విధంగా కాపాడటం అలాగే మన స్వామివారికి అతి అంత ముఖ్యం భైరవ స్వామి మన కాలభైరవ స్వామి యొక్క భైరవ స్వామి భైరవ స్వామి యొక్క ఏదైతే రోడ్డు ఉందో దానికి ఇప్పటికే మా ఆ జిల్లా అధ్యక్షులు రాజు గారు ఒక కార్యక్రమం చేయడం జరిగింది రాబో కాలంలో కూటమికి సంబంధించిన నాయకులందరికీ కలిసి ఆ విధంగా ఆ యొక్క ఆ ద్వారం తెరిచి భక్తులందరికీ కూడా స్వామివారి యొక్క కృపా కటాక్షానికి మేము పాత్రలు అవుతాం ఆ విధంగా